Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double ఫోర్కి కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా ఈ ఇమ్యూనిటీని పెంచుకోవడానికి ఈ కరోనా టైంలో సెకండ్ వేవ్లో చాలా వేగంగా వ్యాపిస్తుంది. చాలా మంది ఇమ్యూనిటీ చాలా వేగంగా దెబ్బతింటుంది. దీనికి కారణం ఎండాకాలం కావచ్చు, సరైన ఆహార పదార్థాలు తీసుకోక అందక ఇబ్బంది పడుతున్నారు. అయితే ఎలాంటి మెడిసిన్స్ ఆయుర్వేదిక్లో ఎలాంటి మెడిసిన్ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ మనం పెంచుకోవచ్చు అని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో చాలా మంది మీకు చెప్పండి, మేము బయట షాప్లో కొనుక్కుంటాం, మాకు ఇమ్యూనిటీ కోసం కావాలి అని అడుగుతారు. రీసెంట్గా కూడా నేను ఒక వీడియో ఈ ఇమ్యూనిటీ గురించి కూడా తీయడం జరిగింది. సో అందులో భాగంగానే ఈ రోజు కూడా మీకు ఒక ఇమ్యూనిటీని పెంచేటువంటి ఒక రెండు మెడిసిన్స్ గురించి చెప్పబోతున్నాను. ఇది మీ శరీరం ఎంత బలహీనంగా ఉన్నా విపరీతమైన ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో అందులో మొదటిది వచ్చేసి giloy satva. Giloy satva అంటే దీన్ని thippa theega చూర్ణం అంటారు. మనకందరికీ thippa theega అంటే ఆల్రెడీ తెలుసు, పచ్చి ఆకులు కూడా తింటారు చాలా మంది. ఇది thippa theega చూర్ణము, giloy satva అని కూడా పిలుస్తారు. సుమారుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇది అవైలబుల్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా సుమారుగా నూట ముప్పై ఆరు రూపాయలు మాత్రమే యాభై గ్రాములకు. దీన్ని ఎలా వాడుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. కేవలము దీనిని ఒక రెండు నుంచి మూడు గ్రాముల మోతాదులో, సుమారుగా ఒక అర చెంచా కన్నా తక్కువ మోతాదులో ఉదయం పూట పరికడుపున గోరువెచ్చడి పాలలో వేసుకుని తాగుతూ ఉండాలి. ఇలా ప్రతిరోజు మీరు క్రమం తప్పకుండా రెండు నుంచి మూడు నెలలు కనుక తాగుతున్నట్లయితే మీ శరీరంలో విపరీతమైనటువంటి ఇమ్యూనిటీ పవర్ అనేది క్రమక్రమంగా పెరుగుతూ ఉండడం అనేది మనం గుర్తించవచ్చు. అంతేకాకుండా డైరెక్ట్గా thippa theega ఉన్న వాళ్ళు ఆకులను తినడం కానివ్వండి, ఇంకా వేరే చూర్ణం ఉన్నా కూడా ఏదైనా సరే ఉదయం పూట పరిగడుపున పాలలో వేసుకోవడం అనేది చాలా శ్రేయస్కరం. వీలుంటే రాత్రి కూడా పడుకునే ముందు గోరువెచ్చటి పాలలో కూడా వేసుకొని తాగండి, ఇంకా మంచిది. దాంతో పాటుగా చెరక్ కంపెనీ వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసినటువంటి కోఫల్ ఇమ్యూనిటీ టాబ్లెట్స్ అని మనకు మార్కెట్లో ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర చొప్పున అన్నం తిన్న తర్వాత వేసుకోవాలి. ఇలా కూడా ఖచ్చితంగా వాడుకుండాలి. రెండు నుంచి మూడు నెలలు ఖచ్చితంగా వాడుతూ ఉండాలి. ఇవి ఈ రెండు మాత్రలు, ఇవి రెండు, ఒక పౌడరు ఒక మాత్ర, ఇవి రెండు కంటిన్యూగా ఫాలో అవుతూ మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్, ముఖ్యంగా నాన్ వెజ్ని అవాయిడ్ చేయండి, ఆల్కహాల్ని అవాయిడ్ చేయండి, పొగాకు ఉత్పత్తుల్ని అవాయిడ్ చేయండి. అంతేకాకుండా బిర్యానీలు, ఫాస్ట్ ఫుడ్స్ అన్నింటినీ కూడా తగ్గించేసేయాలి. ఈ విధంగా ఉంటూ మంచి ఆకుకూరలు, కూరగాయలు, మంచి ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్, బాదం, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల మీరు అనుకోనంతటువంటి ఇమ్యూనిటీని మీరు విపరీతంగా పెంచుకునే అవకాశం అనేది ఉంది. ఈ రెండు కూడా మీరు ఒక రెండు నుంచి మూడు నెలలు వాడితే సుమారుగా మీకు రెండు మూడు సంవత్సరాల దాకా ఎలాంటి వైరస్ వచ్చినా కూడా తట్టుకోవాలటువంటి ఇమ్యూనిటీ మీ శరీరానికి మీకు ఇది అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఈ సమస్యతో అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండి బాధపడుతున్నాం, లేదు అని అంటే ఈ కరోనా తట్టుకోవడానికి కావాల్సినటువంటి ఇమ్యూనిటీ మాకు కావాలి అని అనుకున్నట్లయితే వెంటనే ఇవి రెండు కూడా ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళి తెచ్చుకొని నేను చెప్పిన విధంగా వాడుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో సో ఫ్రెండ్స్, అంతేకాకుండా ఈ కరోనా సమయంలో ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఇంట్లో కూర్చొని నోటికి టేస్టీగా అదేవిధంగా హెల్త్కు మంచి చేసేటువంటి ఫుడ్ ఎలా అనే దాని గురించి ఒక ఛానల్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కూడా మంచి స్పందన రావడం జరుగుతుంది. సో మీరు యూట్యూబ్లో నానమ్మ చేతి వంటలు అని సెర్చ్లో కనుక కొట్టినట్లయితే ఈ లోగో ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా మా ఛానలే. దీన్ని మేము సొంతగా మంచి ఫుడ్ కరెక్టా కాదా అన్నీ కూడా ఆలోచించి నిదానంగా ఈ వీడియోస్ తీసి మీకు అందరికీ అర్థమయ్యే విధంగా మంచి హెల్తీ ఫుడ్ కోసం అనేది కేవలం కేవలం హెల్తీ ఫుడ్ కోసం మాత్రమే ఈ ఛానల్ని మేము క్రియేట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ని కూడా naatu vydhyam ఛానల్ అని ఆదరించండి. మంచి హెల్త్కి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి ఫుడ్ ఐటమ్స్ని కూడా ఇందులో మేము అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.